ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏ ఏమైందిరా పేపర్ అలా చింపేస్తున్నావు? టెన్షన్ అవ్వకు. ఏమైందిరా న్యూస్ పేపర్ చింపి పడేసావు?
లేకపోతే పేపర్ చదవాలంటే ఇరక్తి పుడుతుందిరా బాబు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పేపర్ చదవడానికి విరక్తి పుడుతుందా? అసలు ఏమని రాశారురా పేపర్లో?
ఏమైందా? ప్రతి రాజకీయ నాయకుడికి ఒక పేపర్ ఉంది.
ఏం చేద్దామంటావు మరి?
వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నావు? వాళ్ళు చిల్లర డబ్బాలు కొట్టుకుని మనకు రాస్తున్నారు పేపర్ మీద. ప్రజలకు ఉపయోగపడేది ఒక్కటి రాయట్లేదు దాంట్లో.
కరెక్టే కదమ్మా.
దీనమ్మ జీవితం. ఒకప్పుడు విలేకరులు గౌరవించేవారురా,
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
ఇప్పుడు ఒక్కడో గౌరవించట్లేదు. కారణం ఏంటి? రాజకీయ నాయకుల వల్ల. వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తున్నారు వీళ్ళు.
రే అయితే పేపర్లు కొనుక్కుని చదవకూడదు అంటున్నావా?
ప్రజలకి ఉపయోగపడి ఇలా రాస్తే అది కొన్నా ఉపయోగం ఉంటుంది. రాజకీయ నాయకులు వాళ్ళ గురించి వాళ్ళే రాసుకున్నారనుకో, పొట్లాలు కట్టుకోవడానికి పనికొస్తుంది.
ఇది మరి రాజకీయం సార్, నేను ఒప్పుకోను.
అప్పుడు ఈ పేపర్లు చదవడానికి పనికిరావు.
ఇదేంటయ్యా? ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
రే పేపర్ అయినా మీ తాతయ్య కదా కొనుక్కుని చదువుతాడు, నీకేమొచ్చిందిరా నొప్పి?
మా తాతకి నచ్చక గుమ్మం ముందు పాడేస్తే నేను తెచ్చి ఇక్కడ చదువుతున్నాను. మా తాత ఎందుకు పాడేశాడు ఇప్పుడు అర్థమైంది. నేను వెళ్తున్నాను సరే.